నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. మంచి సమాజాన్ని నిర్మించడంలో ఉపాధ్యాయులదే కీలక పాత్ర. అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ క్రిష్ణన్. దేశంలో మంచి సమాజాన్ని నిర్మించడంలో ఉపాధ్యాయులదే కీలక పాత్ర అని జిల్లా కలెక్టర్ విజయ క్రిష్ణన్ అన్నారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయి గురు పూజోత్సవ కార్యక్రమాన్ని అనకాపల్లి జిల్లా స్థానిక ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయ క్రిష్ణన్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. దేశంలో మంచి సమాజాన్ని నిర్మించడంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. ప్రతి పాఠశాలలో పిల్లలు ఉపాధ్యాయులనే రోల్ మోడల్గా చూస్తారని తెలిపారు. ఉపాధ్యాయులు ఏం చెబితే అది నిజమని విద్యార్థులు నమ్ముతారని, కావున విద్యార్థుల భవిష్యత్తు ఉపాధ్యాయులపై ఆధారపడి ఉందని కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెంచేందుకు ఉపాధ్యాయుల కృషి చేయాలన్నారు. మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ గురు పూజోత్సవ కార్యక్రమం స్వచ్ఛమైన తెలుగు సంస్కృతంలో నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. జిల్లా అధికారులలో సగం పైగా మహిళలే ఉన్నారని, వారికి ఓర్పు సహనం ఎక్కువగా ఉంటుందని అన్నారు. ఉపాధ్యాయ వృత్తిలో పొందిన అనుభూతి, సంతృప్తి ఇతర ఏ వృత్తులలో పొందలేరని తెలిపారు. నిత్య విద్యార్థి అంటే ఉపాధ్యాయులేనన్నారు. విద్యా ప్రమాణాలలో మార్పు తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. మట్టిలో నుండి మాణిక్యాలను తయారు చేయగలిగే శక్తి ఉపాధ్యాయ వృత్తికే ఉందన్నారు. ప్రతి పాఠశాలలో సాంస్క్రిట్ ఒక సబ్జెక్టుగా యోగాను కూడా నేర్పించేలా మన జిల్లా నుండి శ్రీకారం చుట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి వెంకట లక్ష్మమ్మ, డిప్యూటీ విద్యాశాఖ అధికారి పి అప్పారావు తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమాన్ని ముందుగా జ్యోతి ప్రజ్వలన ద్వారా ప్రారంభించి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. చివరగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన ముగ్గురు ప్రధాన ఉపాధ్యాయులకు, 17 మంది స్కూల్ అసిస్టెంట్లకు, 18 మంది సెకండరీ గ్రేడ్ టీచర్లకు సర్టిఫికెట్లను, మెమెంటోలను బహుకరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ విజయ క్రిష్ణన్ స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలో గల ప్రధాన ఉపాధ్యాయులు, పీటీలు తదితరులు పాల్గొన్నారు.
ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచార సంస్కృతి గురు పూజోత్సవం చేసుకుంటాం వేదవ్యాసుడి తాలూకా జన్మదినం రోజున. కానీ ఈరోజు టీచర్స్ డే అని పర్టికులర్గా పెట్టుకోవడానికి ఉద్దేశం మీ అందరు కూడా తెలిసినటువంటిదే. సర్వేపల్లి రాధాకృష్ణ గారు వారి జన్మదినం చేసుకోవడం ఇష్టం లేదు, టీచర్స్కి ఆ రోజున సత్కరించే కార్యక్రమం చేయమని వారి ఆదేశం మేరకు చేసే నానుడి మన దేశంలో వస్తూ ఉంది ప్రక్రియ. ఈరోజు సంతోషించే విషయం ఏంటంటే, నేను ప్రోగ్రాం మొదలుపెట్టి నుంచి చూస్తున్నా, స్వచ్ఛమైనటువంటి తెలుగులో సంస్కృతంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుకు నేను మీ టీంని, DO గారిని అందరూ కూడా అభినందిస్తున్నా. అందువల్ల నాకు కొంచెం గర్వంగా ఉంది, చాలా ఆనందంగా కూడా ఉంది.
ఇంకొక విషయం, మన జిల్లాలో అధికారులు అందరూ కూడా ఎక్కువ శాతం మంది మహిళా అధికారులు. మన కలెక్టర్ గారు మొదలుకొని జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డిఈఓ గారు, ఇంకా పేరు చెప్తే ఇంకా చాలా ఉన్నాయి. నేనైతే ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుదాం అనుకుంటున్నాను, దేశంలో ఎక్కడా లేదు, మన జిల్లాలో అందరూ మహిళా అధికారులతో పెట్టండి, ఒక మంచి సత్సాంప్రదాయం మొదలు పెడదాం. వృత్తి కాదు, ప్రవృత్తి కాదు, ఇది భగవంతుడు ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశం. అన్ని వృత్తుల్లో గొప్పదైనటువంటి వృత్తి ఏదంటే ఉపాధ్యాయ వృత్తి. మనం ఆ ఉపాధ్యాయ వృత్తి మర్చిపోలేనటువంటి వ్యక్తులు ఉండరు. మీరు పెంచి పెద్ద చేసినటువంటి పిల్లల్ని కూడా మీరు మర్చిపోరు. మీకు మీ పిల్లలే కాదు, మీ చేతిలో ఎదిగినటువంటి వందలాది వేలాది మంది పిల్లలు తయారవుతారు. వారందరికీ కూడా తల్లిదండ్రుల కంటే ఎక్కువగా మీతోనే టైం గడిపే అవకాశం వస్తుంది. కాబట్టి మీకు ఆ గురుతర బాధ్యత చాలా ఎక్కువగా ఉంది. అంతేకాకుండా మానవ జీవితం అనేసరికి నిత్య విద్యార్థి అంటారు, కానీ ఉపాధ్యాయ వృత్తే నిత్య విద్యార్థి ఎవరంటే ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు నిత్య విద్య అన్నింటిలోనూ ఆరితేరినటువంటి ప్రావీణ్యత ఉండగలిగినప్పుడే ఒక ఉపాధ్యాయుడిగా వాళ్ళు విలువల్ని పెంచి పోషించి ఒక మంచి తరాన్ని తయారు చేయగలిగేటువంటి అవకాశం ఈ విశ్వంలో ఉన్నదంటే అది ఒక ఉపాధ్యాయుడికి ఉంది. ఆ గురువుకే ఆ స్థానం దక్కుతుంది. గురువు వల్లే ఆ జనరేషన్ ఉంటుంది. అందరూ కూడా మీ మీ వృత్తుల్లో నిష్ణాతులుగా ఒక ఆదర్శవంతమైనటువంటి వ్యక్తులుగా రూపొందితే మిమ్మల్ని చూసే పిల్లలు తయారవుతారు. మీరు గొప్ప, ఎందుకంటే మీరు వేల మందిని తయారు చేస్తున్నారు సమాజానికి. మేము అంతమంది తయారు చేసే అవకాశం మాకు లేదు. అందువల్ల ఇటువంటి మంచి అవకాశంలో ఉన్నందుకు మీరు ఆదర్శంగా తీసుకొని ఆ సర్వేపల్లి రాధాకృష్ణ గారు, వేదవ్యాసులు గారు, ఇటువంటి వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని మంచి సమాజాన్ని నిర్మించడంలో మీరే ప్రముఖ పాత్ర పోషించగలుగుతారు. కాబట్టి ఈ అవకాశం సద్వినియోగపరచుకోవాల్సిందిగా మరొకసారి మీ అందరూ కూడా కోరుకుంటూ,
పిల్లల్ని మీరు మెంటల్గా స్ట్రాంగ్గా పెంచండి. అంటే సబ్జెక్ట్ నేర్పించడం ఇంపార్టెంట్, కానీ అది రోట్ మెమరైజేషన్ అలాగా అవ్వకుండా కాన్సెప్ట్ క్లియర్గా మీరు మాత్రం నేర్పించగలిగితే అది ఎలాంటి కోర్స్ అయినా సరే, ఎలాంటి సబ్జెక్ట్ అయినా సరే పిల్లలు ట్రాక్ చేయగలుగుతాము. దాంట్లో ఎలాంటి సందేహం మీకు ఉండడానికి అవసరమే లేదు. మీరు ఫండమెంటల్ మాత్రం సరిగా చెప్పగలిగితే పిల్లలకి, అంటే ప్రతి ఒక్కరికి ఒక స్టైల్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఉంటుంది. కొంతమంది పిల్లలు మీరు చెప్పిన వెంటనే అర్థమైపోతుంది, కొంతమందికి మీరు 2-3 సారి చెప్పాలి. కానీ చెప్పిన విధానం మాత్రం సరిగా ఉంటే అందరూ పిల్లలు ఇంటెలిజెంట్ పిల్లలే. దీంట్లో సరిగా చదివేవాడు, తక్కువ చదివేవాడు అని ఏ పిల్లలు లేరు. కాబట్టి మనం వాళ్ళకి అర్థమవుతున్నట్టు చెప్పడానికి మీ విధానాల్ని కొద్దిగా మీరు మెరుగైన టైప్లో చెప్పాలి అనేది ఫస్ట్ రిక్వెస్ట్ నా సైడ్ నుంచి మీ అందరికీ. రెండవది రిక్వెస్ట్, చూస్తున్నాము మేము ఉన్నప్పుడు మా టీచర్స్ కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, అది అన్ని మేము తీసుకుంటాము. బట్ ఆ టైంలో టీచర్ మీద కోపం వచ్చినా కూడా ఎప్పుడో ఒకసారి when I look back మేము I feel grateful. ఆయన ఆ రోజు సరిగా గైడ్ చేసినారు కాబట్టి ఈ రోజులో ఈ స్థాయిలో నేను కూర్చున్నాను. పూర్తి క్రెడిట్ నా టీచర్కి. అంటే లాస్ట్ ఇయరే we lost him, my mathematics teacher. Mathematics మాత్రం ఆయన నాకు నేర్పించలేదు. He was throughout my life జర్నీలో ప్రతి ఒక్క turn he guided me well. I still remember him because he's the only guiding light in my life. And ఈ రోజు ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి ఆయన గురించి చెప్పగలుగుతున్నాను. బట్ ఒక మనిషి లైఫ్లో టీచర్ అన్న వాళ్ళు you can play either way. పైకి తీసుకురావచ్చు, అలాగే తొక్కేయచ్చు కూడా. మీకు ఏమి రాదు, ఏమి రాదు, ఏమి రాదు, ఎన్నిసార్లు చెప్పాలన్నా కూడా మీకు ఎక్కదు అని మీరు చెప్తే నేను అదే నిజమని అమ్ముకుంటా. ఎందుకంటే మీరు చెప్తున్నది అన్నీ మాకు నిజమే. టీచర్ ఏం చెప్పినా నిజమే. మాకు సైన్స్ లేదు, మ్యాథ్స్ లేదు, టీచర్ చెప్తున్నది మాత్రం నిజం. నాకు కెపాసిటీ ఉంది, సరిగా చదవగలుగుతాను, పైకి వస్తానని మీరు చెప్తే నాకు నమ్ముతా. లేదా మీకు ఏమి రాదంటే అది కూడా నేను నమ్ముతా, నాకు రాదు అని. కాబట్టి మీ రోల్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఒక పిల్లలతో మాట్లాడినప్పుడు మీరు సరిగా మాట్లాడండి. 90% ఆఫ్ the teachers మీరు బాగా కష్టపడి చెప్తున్నారు కాబట్టి మనకి ప్రతి సంవత్సరం పాస్ పర్సంటేజ్ అనేది పెరుగుతూ పోతుంది. ఎందుకంటే అట్లీస్ట్ 90% ఆఫ్ the teachers సరిగా పని చేస్తున్నారు. ఒక 10% ఉన్నారు కదా, మీకే తెలుసు మీ పక్కన ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పగలగాలి. ఆయనకి చెప్పడం వలన ఒక 10 మంది లైఫ్ బాగుపడుతుంది కాబట్టి చెప్తున్నారు. అలా అనుకొని ఎవరైనా టీచర్స్ సరిగా చెప్పకపోతున్నారు, లేకపోతే సరిగా స్కూల్స్కి రావట్లేదు, పిల్లలకి పాఠాలు చెప్పడంలో కొద్దిగా ఇటు అటు ఉన్నారు అంటే వాళ్ళని కరెక్ట్ చేయాలి, గైడ్ చేయాలి. తప్పు అన్నది మీరు కరెక్ట్ చేసుకోకపోతే సమాజం తప్పుగానే పోతుంది. That take it from me. మీరు మొరాలిటీ, రెస్పాన్సిబిలిటీ అన్నీ సరిగా నేర్పిస్తే సమాజం కూడా బాగుపడుతుందండి. మీరు మాత్రం లేదు నేను ఏదో సబ్జెక్ట్ చెప్పాలా, వచ్చానా, చెప్పినానా, వాడు చదివాడా లేదా అని అలా పట్టించుకోకుండా పోతే సమాజం కూడా ఇలాగే పోతుంది. సో చేసి ఆ రెస్పాన్సిబిలిటీని రెస్పాన్సిబిలిటీగానే కన్సిడర్ చేసి వాళ్ళకి మంచి మాట చెప్పి సరిగా వాళ్ళని గైడ్ చేయండి అని యాజ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్గా నా రిక్వెస్ట్. I hope మీరు అందరూ చేస్తారని కూడా నాకు నమ్మకం ఉంది. ఫైనల్గా sincere congratulations to all the awardees, all the very best. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు.
ఉద్దీప్యస్య జాతవేదోపగ్నిర్నిరుతిం మమ పశూగం శమహ్యమావహ జీవనం చ దిశో దశ. ఉద్దీప్యస్య జాతవేదోపగ్నిర్నిరుతిం మమ ఏప్యస్య జాతవేదోపగ్నిర్నిరుతిం మమ పశూగం శమహ్యమావహ.